రామగుండం ఎరువుల కర్మాగారంలో 8 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి కావాల్సి ఉండగా కేవలం 5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి కావడంతో యూరియా కొరత ఏర్పడిందని, దీనిపై కేంద్రందే బాధ్యత అని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రాయికల్ మండలంలోని బోర్నపల్లి బ్రిడ్జ్ వద్ద గోదావరి నీటి ఉధృతి పెరగడంతో గోదావరి తీర ప్రాంతాల్లో మంగళవారం పరిశీలించి ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనంతరం రాయికల్ పట్టణంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు సకాలంలో ఎరువులు అందక ఇబ్బందులు పడుతున్నారని, రాష్ట్రంలో ఉన్న రామగుండం ఎరువుల కర్మాగారం నుండి ఉత్పత్తి అయ్యే యూరియా 90% తెలంగాణ రైతాంగానికి కేటాయించకపోవడం కేంద్ర మంత్రులు, బీజేపీ ఎంపీల బాధ్యత రాహిత్యమని మండిపడ్డారు. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల మధ్య వాణిజ్య వ్యాపార రవాణా సౌకర్యార్థం కడెం, రాయికల్ మండలాల మధ్యలో బోర్నపల్లి బ్రిడ్జ్, కమ్మనూరు కలమడుగు మధ్య బ్రిడ్జి నిర్మాణం, మల్లాపూర్ మండల బాదనకుర్తి బ్రిడ్జ్, నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలం గుమ్మరియాల గోదావరి నదిపై ఈ 4 వంతెనల నిర్మాణంలో నాకు భాగస్వామ్యం ఉండటం నా జీవితంలో అత్యంత తృప్తినిచ్చిన అంశమని మాజీ మంత్రి జీవన్ రెడ్డి తెలిపారు. జగిత్యాల నియోజకవర్గంలోని బోర్నపల్లి వంతెన నిర్మాణం చేపట్టాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టికి తీసుకురాగా మంజూరు చేశారని, బోర్నపల్లి, కమ్మునూరు బ్రిడ్జ్ల నిర్మాణం దగ్గరుండి పర్యవేక్షించారని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2 పర్యాయాలు అధికారం చేపట్టినా గడిచిన 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇళ్లను ఇవ్వలేదని పేర్కొన్నారు. 18 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లను, ఉచిత బస్సు, ఉచిత విద్యుత్, సన్నబియ్యం వంటి మహోన్నత కార్యక్రమాలను అమలు చేసిందన్నారు. 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం చారిత్రాత్మకమన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోపి రాజారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి గుర్ర మహేందర్ గౌడ్, నాయకులు కోయడి మహిపాల్, బత్తిని భూమయ్య, కోడిపెల్ల ఆంజనేయులు, తలారి రాజేష్, పొన్నం శ్రీకాంత్, రాజేష్, రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సమకూర్చి రైతాంగానికి ఇవాళ మనకేంటంటే రైతుకున్న ఏకైక జీవనాధారం పంటలు, వ్యవసాయం. రైతుకు ఉన్నటువంటి ఏకైక జీవనాధారం ఏదైతుందో వ్యవసాయం. కాబట్టి వెంటనే విడుదల చేసిన చర్యలు చేపట్టాలి యూరియా.